నమస్కారం. Aarsun Woods నుండి ఆశిష్ మిట్టల్. మేము ఇంటి ఫర్నిచర్ గురించి మాట్లాడేటప్పుడు మీ ఇంటికి ఫర్నిచర్ వస్తువుల కోసం అవసరమైన ప్రతిదాన్ని Aarsun తయారు చేస్తుంది. అది తలుపులు లేదా కొన్ని స్తంభాలు కావచ్చు. నేను ఈ స్తంభాల గురించి కొంచెం తరువాత మాట్లాడుతాను మరియు నేను మా ఫర్నిచర్ శ్రేణి గురించి మాట్లాడుతున్నాను కాబట్టి మా సోఫాలు, డైనింగ్ చెక్క దేవాలయాలు మరియు bedroom furniture, kitchen furniture, crockery యూనిట్లు, డిస్ప్లే యూనిట్లు, సర్వీస్ ట్రాలీలు, కిచెన్ ట్రాలీలు వంటి ఏదైనా ఫర్నిచర్. మీరు మా వెబ్సైట్ను చూడగలిగే చాలా అంశాలు ఉన్నాయి. ఆపై మళ్ళీ మేము కొత్త విషయాల కోసం చాలా కొత్త విచారణలను పొందుతున్నాము. ఈ వీడియోలో తలుపులు మరియు ఈ రకమైన స్తంభాలు అనే రెండు విషయాల గురించి మనం విస్తృతంగా మాట్లాడుతాము. మొదట తలుపు గురించి మాట్లాడదాం. ఇది ఆధునిక తలుపు డిజైన్. నిజమైన ఆధునిక డిజైన్ ఎందుకంటే మీకు చాలా చెక్కిన మరియు డిజైనర్ అంశాలు అవసరం లేనప్పుడు మీరు సరళమైన వాటి కోసం చూస్తున్నారు మరియు ఇది చాలా సులభమైన మరియు ఆధునిక నేపథ్య రూపకల్పన. ఇది టేకు చెక్క, టేకు ముగింపు, మాట్ ముగింపు కాదు. ఇది గ్లోస్ కాదు. మరియు మీరు తెలుపు లేదా కొన్ని ఇతర రంగుల వంటి ఇతర ముగింపుల కోసం చూస్తున్నట్లయితే మేము దానిని కూడా అందించగలము. ఈ తలుపులో మీరు గింజలు ఆకృతిని చాలా స్పష్టంగా చూడవచ్చు. మరియు టేకువుడ్ అంటే ఇదే ఆకృతి భాగం. మరియు మనకు విమానం యూనిట్లు ఉన్నప్పుడు ఈ ఆకృతి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇందులో ఉన్నట్లే మీరు ఇక్కడ చూడవచ్చు. ఈ తలుపు పరిమాణం ఒకే తలుపు ముప్పై అంగుళాలు, డెబ్బై ఎనిమిది అంగుళాలు, ఆరున్నర అడుగులు. దాదాపు అన్ని ఇళ్లలో ఇది ఎక్కువ లేదా తక్కువ ప్రామాణిక తలుపు పరిమాణం. మీకు ప్రధాన తలుపులు లేకపోతే ప్రధాన తలుపులు పెద్దవిగా ఉంటాయి. మరియు మీకు కొన్ని చిన్న తలుపులు ఇరవై నాలుగు అంగుళాలు లేదా ఏదైనా ఉంటే అది అనుకూలీకరించిన తలుపు, కానీ ఇది తలుపు యొక్క ప్రామాణిక పరిమాణం. ఈ డిజైన్ గురించి మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఇది రెండు వైపులా డిజైన్. కాబట్టి నేను దానిని బయటకు తీస్తే ఇక్కడ మీరు చూడగలిగితే ముందు వైపు అదే డిజైన్, వెనుక వైపు కూడా అదే డిజైన్ ఉంటుంది. మరియు ఇది ముప్పై నాలుగు మిమీ మొత్తం వెడల్పులో ఉంది. కాబట్టి టేకు కలప, రెండు వైపులా డిజైన్, టేకు ముగింపు మరియు మాట్టే ముగింపు. ఇది మీకోసం డోర్ డిజైన్. మరియు మీరు ఏదైనా ఇతర ముగింపు కోసం చూస్తున్నట్లయితే అది కూడా అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు స్తంభాల గురించి చెప్పాలంటే ఇది పది అంగుళాల మందంతో ఉన్న స్తంభం, ఒక చెక్క ముక్క కాబట్టి మొత్తం చెట్టును మీరు ఇక్కడ చూడవచ్చు. దీని పరిమాణం పది అంగుళాలు మరియు చెక్కిన బోర్డు. ఈ చెక్కడం పని మేము ఇక్కడ కలిగి ఏదో ఉంది, మా మాస్టర్ కళాకారులు. మరియు మీరు పాత ఇళ్లు లేదా దక్షిణ భారతదేశంలో చూస్తే పెద్ద వరండా ఉన్న చాలా గృహాలు, వారు ఈ రకమైన స్తంభాలను మధ్యలో అమర్చారు. మరియు చాలా సినిమాలు మీరు అక్కడ కనిపించే అదే డిజైన్లను చూడవచ్చు. ఈ స్తంభాల గురించి మరొక విషయం పై భాగం. సాధారణంగా మీరు పైన ఉన్న నాలుగు క్రాస్ సెక్షన్లను చూస్తారు మరియు క్రాస్ సెక్షన్ ఇలా ఉంటుంది.
ఇప్పుడు ఇది పైకి వెళ్లే డిజైన్. నాలుగు వైపులా ఈ విధంగా పైభాగంలో కుడివైపు, కానీ ఇక్కడ క్లయింట్ ఒకే వైపు డిజైన్ను మాత్రమే కోరుకున్నాడు మరియు మీరు దానిని దగ్గరగా చూస్తే మీరు చెక్కడం ఎంత అందంగా ఉందో చూడవచ్చు. ప్రతి కట్, ప్రతి సొగసు, అది ఎంత అందంగా వస్తుందో మీరు చూడవచ్చు. మరియు దీని గురించి నేను మాట్లాడేది master artisans, carving work, designer work. మరియు మీరు ఏదైనా ఎంచుకోండి మరియు మేము దానిని పూర్తి చేస్తాము. ఇదికి వెళుతుంది. మరియు మొత్తంగా మేము ఆరు తలుపులు చేశాము. నిజానికి ఇంటి తలుపులన్నీ ఒకే రంగులో, ఒకే ముగింపులో ఉంటాయి. క్లయింట్ ఎంచుకున్న మొత్తం ఆరు దుకాణాలు మరియు కళాత్మక పని వెనుక సీటు తీసుకోవడం మరియు ప్రజలు ఈ రకమైన వస్తువులకు అంతగా కనిపించడం లేదు కాబట్టి చాలా వరకు సాదా ఫర్నిచర్ ప్రతి చోటా కనిపిస్తుంది.
అయితే కనిపిస్తుంది.
గత నాలుగు సంవత్సరాలు, ఐదేళ్ల నుంచి ఆన్లైన్లో, సోషల్ మీడియాలో, వివిధ ఛానళ్లలో ప్రచారం చేయడం ప్రారంభించాం. ఈ విషయం మళ్లీ డిమాండ్లోకి వచ్చింది మరియు నేను మీకు కృతజ్ఞతలు చెప్పాలి, ఎందుకంటే చాలా మంది వ్యక్తులు, చాలా మంది స్థానిక కళాకారులు, కార్మికులు, స్థానిక కుర్రాళ్లు, మీరు మా పనిని ప్రేమిస్తున్నందున వారు పనిని పొందుతున్నారు.
మీరు మీ ఆర్డర్లతో మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు మరియు మేము ప్రపంచవ్యాప్తంగా ఆర్డర్లను పొందుతున్నాము.
Aarsun ఇప్పుడు అంతర్జాతీయ ట్రేడ్మార్క్. మేము ముప్పై ఐదు దేశాలలో నమోదు చేసుకున్నాము మరియు మేము యాభై ఐదు కంటే ఎక్కువ దేశాలకు ఎగుమతి చేస్తున్నాము మరియు మేము తయారీదారులు కాబట్టి ఫ్యాక్టరీ ధరలో ఉత్తమ భాగాన్ని ఎగుమతి చేస్తున్నాము. మేమే ఇక్కడ తయారు చేసి నేరుగా మీకు డెలివరీ చేస్తాము. మధ్యలో వ్యాపారి, మధ్యవర్తి, ఏజెంట్ లేడు.
కాబట్టి మేము ఇక్కడ చాలా ఖర్చును ఆదా చేస్తున్నాము మరియు మేము మీ తలుపుకు నేరుగా పంపిణీ చేస్తాము.
ఎలాంటి అవాంతరాలు లేవు, పేపర్ వర్క్ లేదు, ఎక్కడికి వెళ్ళదు.
మీరు అక్కడ కూర్చున్నారు, మేము ఇక్కడ ఉన్నాము. మేము దానిని ఇక్కడ నుండి పంపుతాము, మీరు దానిని అక్కడ స్వీకరిస్తారు.
అన్నీ ఆన్లైన్లోనే ఉన్నాయి. కొన్ని ఇమెయిల్లు మరియు కొన్ని నిర్ధారణ, అంతే. ధర భాగం గురించి చూడండి, ప్రతి సిబ్బంది పనివేళలు అనుకూలీకరించబడ్డాయి.
మీరు తలుపు గురించి మాట్లాడినట్లయితే పరిమాణం ఎల్లప్పుడూ భిన్నంగా ఉంటుంది.
అప్పుడు మనకు రంగులు మరియు థీమ్ మరియు డబుల్ సైడ్, సింగిల్ సైడ్ తలుపు యొక్క మందం ఉన్నాయి. కాబట్టి ప్రతిసారీ మనం ఒక ధరను పొందవలసి ఉంటుంది, ముఖ్యంగా క్లయింట్ కోసం. కాబట్టి మీకు ఏదైనా అవసరం ఉంటే, మీకు ఏది కావాలో, మీకు నచ్చిన వాటిని మాకు తెలియజేయండి. ప్రశ్నలు ఏవైనా, ఫీడ్బ్యాక్ ఏదైనా, వ్యాఖ్యలు చాలా ప్రశంసించబడతాయి. మీరు ఎల్లప్పుడూ మా వద్దకు తిరిగి రావచ్చు. నంబర్ ఇక్కడే ఉంది. మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే మా పని మీకు నచ్చుతుందని మేము ఆశిస్తున్నాము. దయచేసి మాకు తెలియజేయండి. ధన్యవాదాలు.